టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తొలిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 29 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశం పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. ఈ మేరకు ఆదివారం ఉదయం గోదావరిఖనిలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో టీడీపీ నాయకులు కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం పలువురు మాట్లాడుతూ 1995 సెప్టెంబర్ 1వ తేదీన తొలిసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు నాలుగోసారి ఏపీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినట్లు చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ త్వరలోనే పూర్వ వైభవాన్ని సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
పార్టీ రథసారథి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు 29వ సంవత్సరము వెళ్ళి 30వ సంవత్సరములో అడుగుపెట్టడము, ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారము చేయడం అనేది 30 సంవత్సరాలు ఈ రోజుతో స్టార్ట్ కావడం జరిగింది. ఈ యొక్క భారతదేశంలో ఒక రాజనీతి కలిగినటువంటి చంద్రబాబు నాయుడు అనేది ఈరోజు ప్రజలంతా చెప్పుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఆనాడు అన్న నందమూరి తారక రామారావు పార్టీ పెడితే ఆ పార్టీని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలంతా నా కుటుంబము, భారతదేశం ప్రజలంతా కలిసి కూడా నా ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి చూడాలన్నటువంటి రాజనీతి కలిగినటువంటి మహానుభావుడు, నా వాళ్ళు బయటి వాళ్ళు అనేటువంటి తేడా లేకుండా చూసినటువంటి గొప్ప నాయకుడు. కాబట్టే ఈరోజు తనను 5 సంవత్సరాలు రాక్షస పరిపాలన జరిగినటువంటి జగన్ పరిపాలన లోపల జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్కడ ఉన్న ప్రజలు అన్నమో రామచంద్ర అన్నటువంటి పరిస్థితులల్లో ఆయన రాష్ట్రాన్ని పట్టుకొని నిరంతరం పనిచేసి మళ్ళీ ఆయనను ఒక కేసు పెట్టి ఆ కేసులో ఇరికిస్తే మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి వేరే దేశాలలో ఉన్న వాళ్ళు కూడా అయ్యో పాపం చంద్రబాబు నాయుడు అటువంటి రాజనీతి కలిగినటువంటి చాణక్యుడు ఇక రాడు, ఆయనను అరెస్ట్ చేయడం అనేది చాలా తప్పు అని ప్రజలంతా కలిసి కూడా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయడం జరిగింది. ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి చేయడం అక్కడ ఉన్న ప్రజలంతా కలిసి కూడా వారికి వాళ్ళ రాష్ట్రానికి ఈరోజు బంగారు భవిష్యత్తుని తెచ్చుకున్నారు. అలాగే మళ్ళీ కూడా తన ఈ 30వ సంవత్సరంలో అడుగుపెట్టి ఈ యొక్క తెలంగాణకు కూడా ఆయన రెండు కళ్ళు నాకు తెలంగాణ రెండు రాష్ట్రాలు అని చెప్పి అన్నటువంటి తన మాట నిలబెట్టుకోవాలని మా తెలంగాణ ప్రజలకెళ్ళి కూడా రాష్ట్రాన్ని కూడా చూసి రేపు తెలంగాణలో కూడా పార్టీని బలోపేతం చేయాలని చెప్పని, వారు నిండా నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ.
ఇప్పుడున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీని తన భుజ స్కంధాలపైన మోస్తూ 94 సెప్టెంబరు 1వ తారీఖున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి సందర్భంతో ఈ రోజుకు 29 సంవత్సరాలు పూర్తి చేసుకొని 30వ సంవత్సరంలో అడుగిడుతున్నటువంటి సందర్భంలో ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఒక మహిళలు మరియు అందరూ కార్యకర్తలతో సమావేశం ఏర్పరచుకొని ఆనందోత్సవాల మధ్య కేక్ కట్ చేయడం జరిగింది. అదే మాదిరిగా ఈరోజు ఏదైతే తెలుగు ప్రజల కోసం ఆనాడు ఎన్టీ రామారావు గారు పార్టీని పెట్టినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఆనాడు వారు ప్రజల కోసం ఏం చేయాలని తపన పడారో వారు పడినటువంటి ఆ తపనలకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వారి భుజస్కంధాల మీద వేసుకొని వారు ఏ ఏ పథకాలు ఏ ఏటి పెట్టారో వాటిని కాకుండా కూడా మళ్ళీ ప్రజలకు వస్తూ బాబుగారు ప్రజాపాలన చేస్తూ జన్మభూమి అంటూ మహిళలకు డాక్టర్ స్కీములు అంటూ మళ్ళీ ఇంకా ఏంటి టెక్నాలజీ ప్రకారంగా అన్నీ ఎన్నో మహోన్నతమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో తెలంగాణ ఆంధ్ర అనేటువంటిది విడిపోయిన సందర్భంలో ఒక సందర్భంలో ఆ ఆంధ్రప్రదేశ్లో రాక్షస పరిపాలన వచ్చినటువంటి సందర్భంలో అనుకోని విధంగా అన్యాయంగా కసితో కావాలని జైల్లో పెడితే కడిగిన ఆనిముత్యంలా చంద్రబాబు నాయుడు గారు ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయడం, మా బాబు గారిని ఇలా పెట్టడం అన్యాయమని ముక్కంటిగా అందరూ పోరాటం చేయడంతో కడిగిన ఆనిముత్యంలా వచ్చి రాక్షస పరిపాలనను అంతం అందించి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఘన విజయం సాధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటగిరి స్వాపయ్య, నారాయణ, రాజలింగం స్వామి, స్వరాజ్యం, కళావతి, అశ్విని, పూర్ణ తదితరులు పాల్గొన్నారు.